శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో మీకు కనిపించడం యాదృశ్చికం కాదు, ఇది భగవంతుని సంకేతం. కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే ఐదు రోజుల ముందు మీకు కనిపిస్తుంది. మీరు ఈ ఐదు రోజుల్లో తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తును మలుపు తిప్పే శక్తి కలిగి ఉంటుంది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారు మీరు ఆలోచనలలో లోతుగా వెళ్తారు. మీరు ఎప్పుడూ భవిష్యత్తును ముందుగానే ఊహించే శక్తి కలిగి ఉంటారు. ఈ ఐదు రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని తెరుస్తాయి. మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. నక్షత్రాలు శతభిషం, ధనిష్ట, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. జీవితం మారబోయే ఐదు ముఖ్యమైన పరిణామాలు ఏంటో మనం చూద్దాం. ముందుగా ధన ప్రవాహం. ధనిష్ట నక్షత్రం చెందినవారు అనుకోని ధన ప్రవాహం అనేది జరగబోతుంది. ఇది ఉద్యోగం, వ్యాపారం లేదా కుటుంబ సాయం రూపంలో రావచ్చు. అలానే రెండవది కుటుంబంలో శుభ పరిణామం. శతభిష నక్షత్రం వారికి కుటుంబంలో ఉన్న అపార్థాలు అనేవి తొలగిపోతాయి. ఎప్పటి నుంచి మాట్లాడని వ్యక్తి ఇప్పుడు మీతో మాట్లాడతారు. ఇక మూడవది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పూర్వభాద్ర నక్షత్రం వారికి మానసిక స్పష్టత అనేది వస్తుంది. మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఇది ఉద్యోగం, సంబంధం లేదా నివాస మార్పు కావచ్చును. అలానే నాలుగవది ఆధ్యాత్మిక మార్గం వైపు ఆకర్షణ. ఈ ఐదు రోజుల్లో మీరు ఒక ఆధ్యాత్మిక సంకేతం అనేది పొందుతారు. మీరు ఎప్పటి నుంచి దూరంగా ఉన్న ఆధ్యాత్మిక మార్గం ఇప్పుడు మీ దగ్గర అవుతుంది. ఇక ఐదవది కొత్త అధ్యాయం ప్రారంభం. మీ జీవితంలో ఒక పాత అధ్యాయం ముగుస్తుంది. ఇది కొంత బాధ కలిగించవచ్చు, కానీ అవసరం. ఈ ముగింపు వల్ల మీ నిజమైన లక్ష్యం వైపు అడుగులు వేస్తారు. అలానే ప్రయోజకరమైన పరిహారాలు, భావోద్వేగ సూచనలు కూడా ఇప్పుడు నేను చెప్తాను. పరిహారాలు ఏంటంటే ప్రతి ప్రతిరోజు ఉదయం ఐదు నిమిషాలు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. శనివారం రోజున నల్ల గింజలు పక్షులకు వేయండి. గోమాతకు గడ్డి పెట్టడం ద్వారా శుభ ఫలితాలు అనేవి పొందవచ్చు. బుధవారం రోజున పచ్చని వస్త్రం అనేది ధరించండి.
ఇక భావోద్వేగ సూచన దగ్గరకు వచ్చేసరికి మీరు ఈ ఐదు రోజుల్లో ఏ నిర్ణయం తీసుకున్నా ఇది మీ జీవితాన్ని మలుపు తిప్పే శక్తి కలిగి ఉంటుంది. భయపడకండి, విశ్వాసంతో ముందుకు సాగండి. ఈ మార్పు మీకు శుభాన్ని, శాంతిని, విజయాన్ని తీసుకుని రాగలదు. అదృష్ట సంకేతాలు మీరు గమనించాల్సిన ఐదు లక్షణాలు ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. ఈ ఐదు రోజుల ముందు మీరు కొన్ని సంకేతాలు కనిపించవచ్చు. ఇది దేవుని నుండి వచ్చే సూచనలు అని భావించండి. గజం లేదా ఏనుగు చిత్రాలు కనిపించడం, ఇది శని అనుగ్రహానికి సంకేతం. నిద్రలో నీటి ప్రవాహం కలలు రావడం, ఇది భావోద్వేగ శుద్ధికి సంకేతం. అలానే పచ్చని వస్త్రాలు లేదా ఆకులు ఎక్కువగా కనిపించడం, ఇది శుభమార్గం ప్రారంభమవుతోంది అని చెప్పే లక్షణం. పాత స్నేహితుల నుండి అకస్మాత్తుగా కాల్స్ రావడం, ఇది పాత కర్మలు ముగుస్తున్నాయి అని చెప్పే సంకేతం. గజాననుడి నుండి నామస్మరణ అనుకోకుండా వినిపించడం విజయానికి ముందు సంకేతంగా దీన్ని మనం చెప్పవచ్చును. ఈ ఐదు రోజుల్లో మీరు తప్పక చేయాల్సిన మూడు పనులు ఏంటంటే, మొదటిగా ఒకరోజు పూర్తిగా మొబైల్, టీవీ, సోషల్ మీడియా లేకుండా గడపండి. అంతర్గత శక్తిని మేల్కొలుపుతుంది. ఇక రెండవది, ఒక చిన్న సేవా కార్యక్రమం చేయండి. దీనివల్ల పుణ్య ఫలితాలు త్వరగా ఫలిస్తాయి. మూడవది, మీ ఇంటి తలుపు ముందు తులసి మొక్కకు నీరు పోయండి. ఇది శుభశక్తులు ప్రవేశిస్తాయి. అలానే మనసు ప్రశాంతంగా ఉంచే ధ్యాన విధానం కూడా నేను చెప్తాను. ప్రతి ఉదయం ఇలా చేయండి. కళ్ళు మూసుకుని మూడు సార్లు లోతుగా శ్వాస తీసుకోండి. మనసులో ఓం శాంతి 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 అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ జీవితంలో కావలసిన మార్పును స్పష్టంగా ఊహించండి. చివరిగా ఆ మార్పు ఇప్పటికే జరిగిందని భావించి కృతజ్ఞత చెప్పండి. అలానే గత జన్మ కర్మ ఫలితాలు ఇప్పుడు ఎలా ప్రభావితం అవుతున్నాయో తెలుసుకోండి. ఈ ఐదు రోజులు కుంభరాశి వారికి గత జన్మలో చేసిన కొన్ని ముఖ్యమైన కర్మల ఫలితాలు బయటపడే సమయం. శతభిష నక్షత్రం వారికి సేవాభావంతో చేసిన పనులు ఇప్పుడు శుభ ఫలితాలుగా వస్తాయి. ధనిష్ట నక్షత్రం వారికి గత జన్మలో తీసుకున్న బాధ్యతలు ఇప్పుడు మీ జీవితంలో కొత్త అవకాశాలుగా మారుతాయి. పూర్వభాద్ర నక్షత్రం వారికి ఆధ్యాత్మికత మార్గంలో గత జన్మలో చేసిన సాధన ఫలితం ఇప్పుడు వస్తుంది. అలానే గంటధ్వని శుభ ప్రారంభానికి సంకేతం. గజాననుడి నామస్మరణ అడ్డంకులు తొలగిపోతాయి అనే దానికి సూచన. పక్షుల కిలకిల ప్రకృతి మీకు శుభవార్త చెబుతుంది అనే సంకేతం. వర్షపు చినుకుల శబ్దం శుద్ధి, శాంతి, శుభంకు సంకేతం.
ఇంటి శుభశక్తిని పెంచే ఐదు చిన్న మార్పులు. ఈ ఐదు రోజుల్లో ఇంట్లో శుభశక్తిని ఆకర్షించేందుకు తులసి మొక్క చుట్టూ దీపం వెలిగించండి. ప్రతి ఉదయం శంఖధ్వని చేయండి. ఇంట్లో పచ్చని వస్త్రం లేదా ఆకులు ఉంచండి. గోమాతకు గడ్డి పెట్టండి. శనివారం నల్ల గింజలు పక్షులకు వేయండి. నష్టాన్ని నివారించే జాగ్రత్తలు ఈ ఐదు రోజుల్లో తప్పక పాటించండి. ఈ రోజుల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అనుకోని నష్టాన్ని నివారించవచ్చు. రాత్రి సమయంలో ఎరుపు రంగు వస్త్రాలు ధరించవద్దు. తలుపు ముందు చెత్త లేదా అడ్డంకులు ఉండకూడదు. వివాదాలు, కోపం, అనుమానం నివారించండి. పాత బాధలను మానేయండి. కొత్త శుభాన్ని ఆహ్వానించండి. గ్రహాల గమనం వల్ల కలిగే మార్పులు కుంభరాశిలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఈ ఐదు రోజుల్లో శని, గురు మరియు చంద్రుని స్థితి కుంభరాశి వారికి ప్రత్యేకమైన ప్రభావం చూపుతుంది. శని మీ కర్మ ఫలితాలు తీర్చే సమయం వచ్చింది. మీరు చేసిన మంచి పనులకు ఫలితాలు రావడం ప్రారంభమవుతుంది. గురు గురుగ్రహం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపరిచే అవకాశాలు కలుగుతాయి. చంద్రుడు భావోద్వేగ స్థిరత్వం, కుటుంబంలో శాంతి మరియు అంతరంగ మార్పులకు సంకేతం. ఈ ఐదు రోజుల్లో చేయకూడని పలు పనులు శుభాన్ని నిలబెట్టుకోవాలంటే రాత్రి సమయంలో నెగిటివ్ ఆలోచనలు చేయకండి. పాత బాధలను మళ్ళీ గుర్తు చేసుకోవద్దు. వివాదాల్లో పాల్గొనకండి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ఇతరుల విజయాన్ని అసూయతో చూడకండి. ఈ ఐదు రోజుల్లో శుభశక్తిని ఆకర్షించే చిన్న పూజా విధానం కూడా ఇప్పుడు నేను చెప్తాను. ప్రతిరోజు ఉదయం ఇలా చేయండి. ఒక చిన్న దీపం వెలిగించండి. తులసి మొక్క ముందు ఉంచండి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి దానిలో తులసి ఆకులు వేసి త్రాగండి. ఇంటి తలుపు ముందు కొంచెం కుంకుమ, చందనం పెట్టండి. మీ రాశి దేవత ఆశీర్వాదం పొందే మార్గం. కుటుంబ రాశికి అధిపతి శనిదేవుడు. ఆయన అనుగ్రహం పొందాలంటే శనివారం రోజున నల్ల వస్త్రం ధరించండి. నల్ల గింజలు పక్షులకు వేయండి. ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఒక వృద్ధుడికి భోజనం పెట్టండి లేదా సహాయం చేయండి. మీరు ఈ వీడియో చూసినప్పుడే ఆ మార్పు ప్రారంభమవుతుంది. మీ జీవితం వెలుగులతో నిండిపోవాలని, శాంతితో నిండిపోవాలని, విజయంతో నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాము. మీరు ధైర్యంగా ముందుకు సాగండి. ఈ మార్పు మీకు శుభాన్ని తీసుకురాగలదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.